రైతన్నలకు శుభాభివందనాలతో పాడి పంటలు కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజు కార్యక్రమంలో బీడు బంజరు భూముల్లో సిరులు కురిపిస్తున్న కల్పవృక్షం మలబారు వేప సాగుతో ఆదర్శంగా నిలుస్తున్న ప్రకాశం జిల్లా యువరైతుపై ప్రత్యేక కథనమందిస్తోంది పాడి పంటలు. చూడండి. మలబారు వేప అతి త్వరగా పెరిగి అధిక మార్కెట్ విలువ ఉన్న కలపజాతి వృక్షంగా ఇటీవలి కాలంలో అధిక ప్రాచుర్యం పొందుతోంది. వాణిజ్యపరంగా దీని సాగును మన రైతులు ఆసక్తిగా గమనిస్తున్నారు. బీడు బంజరు భూముల్లో కొద్దిపాటి నీటి వసతితో రైతుకు కాసులు కురిపిస్తున్న పంటగా ఇతర రాష్ట్రాల్లో ఇప్పటికే పేరుగాంచింది. దీని కలపకున్న విశిష్ట ప్రాధాన్యత వల్ల వివిధ రంగాల్లో దీని వాడకం పెరిగింది. భారతదేశంలోని అటవీ భూముల్లో అనేక దశాబ్దాలుగా మలబారు వేప సహజ సిద్ధంగా సాగులో ఉన్న తెలుగు రాష్ట్రాల్లోకి ఆలస్యంగా వెలుగులోకొచ్చిందని చెప్పాలి. ఈ కలప వృక్షం సాగుతో ఎకరాకు 20 లక్షలకు తగ్గకుండా ఆదాయం తీయొచ్చంటున్నారు ప్రకాశం జిల్లాకు చెందిన ఓ యువ రైతు. ఈ రైతు అనుభవాలతో మలబారు వేపపై ప్రత్యేక కథనాన్ని మీ ముందుకు తెచ్చింది పాడి పంటలు. చూడండి.
మలబారు వేప. ఇంగ్లీష్లో దీన్ని Melia Dubia అని, తమిళంలో మలాయ్ వేంబు అని పిలుస్తారు. తెలుగు రాష్ట్రాల్లో సాగవుతున్న కలపవృక్ష జాతుల్లో దీన్ని ఒక సరికొత్త సంచలనంగా రైతులు చెబుతున్నారు. కేవలం 6-7 సంవత్సరాల్లో ఎకరాకి 250 నుంచి 400 టన్నుల దిగుబడినిచ్చే పంటగా ఇతర రాష్ట్రాల్లో ఇప్పటికే ప్రాచుర్యంలో ఉంది. మిలియేసియే కుటుంబానికి చెందిన ఈ వృక్షం పొడవుగా పెరిగి 40 అడుగుల ఎత్తు వరకు పెరుగుతుంది. 25 నుంచి 30 అడుగుల పొడవు వరకు కాండాన్ని కలపగా ఉపయోగించుకోవచ్చు. కాండం సిలిండర్ ఆకృతిలో ఉంటుంది. ఆకులు వేప చెట్టు ఆకుల్ని పోలి ఉంటాయి. తమిళనాడు, కేరళ, కర్ణాటక, ఒరిస్సా రాష్ట్రాల్లోని కోస్తా ప్రాంతాల్లోని అటవీ భూముల్లో ఇప్పటికే ఈ కలపవృక్షం సాగులో ఉంది.
నార్త్ బెంగాల్, సిక్కిం హిమాలయ ప్రాంతాల్లో సముద్ర మట్టానికి 600 నుంచి 1800 మీటర్ల గల ఎత్తైన కొండ ప్రాంతాల్లో మలబారు వేప మంచి పెరుగుదల కనబరుస్తోంది. గరిష్ట ఉష్ణోగ్రత 37.5 నుంచి 47.5 డిగ్రీల సెంటీగ్రేడ్, కనిష్ట ఉష్ణోగ్రత 0 నుంచి 15 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉన్న ప్రాంతాల్లో సైతం దీని పెరుగుదల ఆశాజనకంగా ఉంది. గాలిలో తేమ 50 నుంచి 90% మధ్య ఉండాలి. అందువల్ల తెలుగు రాష్ట్రాల్లోని కోస్తా తీర ప్రాంతాలు వాణిజ్య సరళిలో మలబారు వేప సాగుకి అనుకూలంగా ఉన్నట్టు గుర్తించారు. ఖమ్మం, ప్రకాశం జిల్లాల్లో ప్రస్తుతం దీని సాగు ఊపందుకుంది. ఇప్పటివరకు సాగులో ఉన్న సుబాబుల్, జామాయిల్ వంటి కలపజాతి చెట్లు పేపర్ ఇండస్ట్రీలో ప్రధాన ముడిసరుకుగా ఉన్నాయి. వీటి ద్వారా 30 నుంచి 40 టన్నుల దిగుబడి పొందాలంటే కనీసంగా 3-4 సంవత్సరాల సమయం పడుతుంది. కానీ మలబారు వేప పెరుగుదల ఇప్పుడున్న కలపజాతి వృక్షాల కంటే చాలా వేగంగా ఉంది. ఎంత వేగంగా అంటే యాజమాన్య పద్ధతులు సక్రమంగా ఉంటే చెట్టు కాండం చుట్టుకొలత ఏటా అరడుగు నుంచి అడుగు వరకు పెరుగుతుంది. 6-7 ఏళ్లలో ఎకరానికి 300 టన్నులకు పైగా కలప దిగుబడినిస్తుంది. కలపనిచ్చేందుకు సమయం ఎక్కువ తీసుకున్నా మిగతా కలప జాతుల కంటే 5 నుంచి 6 రెట్లు అధిక కలప దిగుబడినిస్తుంది. అయితే దీని సాగు మిగతా కలప వృక్షాల కంటే భిన్నంగా ఉంది. ఎగుడు దిగుడు భూముల్లో సాగు చేపట్టినా నీటి వసతి తప్పనిసరిగా ఉండాలి. నీటి వసతి లేకపోతే పెరుగుదల చాలా నెమ్మదిగా ఉంటుంది. వాణిజ్య సరళిలో చేపట్టినప్పుడు ఏటా చెట్ల మధ్య అంతర కృషి చేయడం, చెట్లు వేగంగా అభివృద్ధి చెందేందుకు సేంద్రియ ఎరువుల్ని అందించటం చేయాలి. దీన్ని వంట చెరుకుగా కూడా వాడుకోవచ్చు. అయితే కలప కోసం పెంచితే ఎక్కువ ఆదాయం వస్తుంది. ఎన్నేళ్లు పెంచినా చెట్టు కాండం 4 అడుగుల చుట్టుకొలత వచ్చే వరకు పెంచగలిగితే కలప ఉపయోగం ఎక్కువగా ఉండి సంవత్సరానికి 1,00,000 నుంచి 1,50,000 రూపాయలకు తగ్గకుండా ఆదాయం వస్తుందని ఇతర రాష్ట్రాల అనుభవాలు చెబుతున్నాయి. 7 నుంచి 8 సంవత్సరాలకి ఒక్కో చెట్టు 700 కిలోల నుంచి టన్ను బరువుకు చేరడం ఈ కలపజాతి చెట్టు విశిష్ట లక్షణం. నాటిన 3 ఏళ్ల వరకు అంతర పంటలు సాగు చేసి కూడా ఆదాయం పొందవచ్చు. కొంతమంది రైతులు ఇతర కలపజాతి వృక్షాలతో మలబారు వేపను మిశ్రమ పంటగా సాగు చేస్తున్నారు. ప్రస్తుతం మలబారు వేపని ప్లైవుడ్ ఇండస్ట్రీలో అధికంగా ఉపయోగిస్తున్నారు. తలుపులు, ద్వారబంధాల తయారీకి వాడుతున్నారు. ప్యాకింగ్ మెటీరియల్గాను, ఇంటి సీలింగుల్లోనూ, పెన్సిళ్లు, అగ్గిపెట్టెల తయారీలోనూ విరివిగా వాడుతున్నారు. ఈ కలపలో సహజ సిద్ధంగా ఉండే చేదుగుణం వల్ల చెదలు, ఇతర చీడపురుగులు దీని దరిదాపులకు రావు. అందువల్ల ఎన్ని సంవత్సరాలైనా ఈ కలప పాడవకుండా మన్నిక ఎక్కువగా ఉంటుంది.
మలబారు వేప సాగు స్థితిగతుల్ని తెలుసుకునేందుకు Express TV పాడి పంటలు ఖమ్మం, ప్రకాశం జిల్లాల్లో పర్యటించింది. దీని ప్రాధాన్యతను తెలుసుకున్న కొంతమంది రైతులు ఇటీవలి కాలంలో దీని సాగుకి ఆసక్తిగా ముందడుగు వేస్తుండగా, ప్రకాశం జిల్లాలో 3.5 ఏళ్ల క్రితం నాటిన ఈ మలబారు వేప తోట ఈ పంట పట్ల రైతుల ఊహల్ని నిజం చేస్తోంది. ఈ కలప వృక్షాన్ని ఇంత ఆశాజనకంగా తీర్చిదిద్దిన ఈ యువరైతు కొండ్రు వెంకట సుబ్బారావు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలం పెద్దబోయిలపల్లికి చెందిన ఈయన గతంలో 12 ఎకరాల్లో బత్తాయి తోటను వేశారు. ఈ ప్రాంతంలో వర్షాధారంగా ప్రత్తి, నీటి వసతి కింద మిర్చి, చీని తోటలు ఎక్కువగా సాగులో ఉన్నాయి. అయితే కొండ ప్రాంతం కావడం, బోర్ల నుంచి నీటి సరఫరాకి తరచూ అంతరాయం ఏర్పడ్డంతో బత్తాయి నుంచి సుబ్బారావు ఆశించిన ప్రయోజనం పొందలేకపోయారు. ఓ సమయంలో హైదరాబాదులోని బోడుప్పల్లో ఔషధ, సుగంధ మొక్కల బోర్డు సమావేశానికి హాజరైన ఈయన్ని మలబారు వేప గురించి శాస్త్రవేత్తలు చెప్పిన మాటలు అమితంగా ఆకట్టుకున్నాయి. 1991లోనే ఎకరానికి 7 లక్షల ఆదాయం రైతులు సాధించగలిగారని చెప్పిన తమిళనాడు శాస్త్రవేత్త చెప్పిన మాటలు ఆసక్తిని రేపడంతో ఈ కలపవృక్షంపై వివిధ ప్రాంతాల్లో క్షుణ్ణంగా అధ్యయనం చేసిన ఈ యువరైతు తన బత్తాయి తోటను తీసేసి 2011 డిసెంబర్లో 6 ఎకరాల్లో మలబారు వేపను నాటారు. మొదట్లో చాళ్ల మధ్య 8 అడుగులు, మొక్కల మధ్య 6 అడుగుల దూరంతో ఎకరాకి 850 మొక్కలొచ్చే విధంగా నాటారు. పెరుగుదల అంత ఆశాజనకంగా లేకపోవడంతో తిరిగి 2012 ఫిబ్రవరిలో దూరం పెంచి మరో 6 ఎకరాల్లో మొక్కల మధ్య ఎటు చూసినా 8 అడుగుల దూరంతో ఎకరానికి 650 మొక్కలు వచ్చే విధంగా నాటారు. ఇది కూడా దగ్గర ప్లాంటేషనే అని భావించి ప్రస్తుతం మొక్కల మధ్య ఎటు చూసినా 10 అడుగుల దూరంతో ఎకరానికి 450 మొక్కలు నాటడం మంచిదనే అభిప్రాయానికొచ్చారు. ఈ ప్రాంత భూములు ఇసుకతో కూడిన ఎర్రనేలలు, నీరు నిల్వ ఉండదు. బోరు నుంచి నీటి సరఫరా అంతంత మాత్రంగా ఉండడంతో పూర్తిగా డ్రిప్పును ఏర్పాటు చేసుకున్నారు. ప్రస్తుతం ఈయన క్షేత్రంలో 3 సంవత్సరాల వయసున్న మలబారు వేప చెట్లలో కాండం చుట్టుకొలత 1.5 నుంచి 2.5 అడుగులకు చేరుకుంది. దగ్గరగా నాటినప్పటికీ 4-5 ఏళ్లలో ఈ కలప చేతికొస్తుందని రైతు సుబ్బారావు విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు.
మలబారు వేప అనేది ఒక మొక్క కాదు, రైతుల పాలిటి వాస్తవంగా రైతుల పాలిటి కల్పవృక్షం మలబార్ వేప అనేది. సిమెంటు, ఐరన్, ప్లాస్టిక్, బొగ్గు వీటన్నిటికన్నా కూడా మామూలు కలప పరిశ్రమ చాలా పెద్దది, పురాతనమైంది. అలాంటిది కలప పరిశ్రమకి కరెక్ట్ అయిన చెట్టు పెంపకం లేదు. ఇంతకుముందు మనం టేక్ ఒకటి, మహాగని, సిల్వర్ ఓకు ఇవన్నీ ట్రై చేశాము, అవన్నీ పెరగట్లేదు. మినిమం 4 అడుగులు చుట్టుకొలత రావడానికి మనకి 25-30 సంవత్సరాలు పడుతుంది. తర్వాత ఈ పిలకలు బ్రాంచెస్ తీయటము చాలా పెద్ద పని, అందరూ కూడా వదిలేశారు వాటిని. ఈ మలబార్ వేప ఒక్కటే ప్రపంచంలో ఫాస్ట్ గా పెరుగుతుంది, తక్కువ టైంలో ఎక్కువ క్వాలిటీ వచ్చేది మలబార్ వేప ఒక్కటే. ఇది 25 నుంచి 40 అడుగుల వరకు హైట్ వెళ్ళిపోతుంది. ఒక సంవత్సరానికి ఒక అడుగు చుట్టుకొలత అవ్వటానికి అవకాశం ఉంది. కలప పరిశ్రమకి మంచి రా మెటీరియల్ దీని ద్వారా లభించడానికి అవకాశం ఉంది. తర్వాత మెయిన్ ఏంటంటే ఇది తక్కువ టైంలో రావటము, ఎక్కువ లాభదాయకము. అదే మనం ఒక బత్తాయి తోట వేసామంటే కాపు స్టార్ట్ అవ్వడానికి 6-7 సంవత్సరాలు పడుతుంది. 6-7 సంవత్సరాలు పెంచుకున్న తర్వాత అయినా కానీ నీళ్లు తక్కువైందంటే ఒక్క సంవత్సరంతో అది ఎక్కువ బత్తాయి తోట డ్యామేజ్ అవ్వడానికి అవకాశం ఉంది. ఇదే మలబార్ వేప పెంచినట్టయితే 6-7 సంవత్సరాలు ఒక కోతే వస్తుంది. మెయిన్ నీళ్లు, యాజమాన్య పద్ధతులు, మంచి నేల దీనికి అవసరం. కానీ మిగతా ఎటువంటి మార్కెట్ కానీ ఇంకో దానికి ఎటువంటి ఇబ్బందులు లేవు. ఫారెస్ట్ పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు దీనికి. గవర్నమెంట్ రికార్డులో ఇంతవరకు మలబార్ వేప అనేది రికార్డులోకి ఎక్కలేదు. తర్వాత అన్నిటికన్నా ముఖ్యమైన ఏంటంటే కలప ఈ రోజు రోడ్డు మట్టి పిచ్చి చెట్లు కూడా దొరకట్లేదు. ఆ పిచ్చి చెట్టు ఈ రోజు కనీసం 15 సంవత్సరాలకి 25 కేజీలో మొద్దు పెరిగిందంటే అది ఒక్కసారిగా తీసేసి బొగ్గులు కాల్చేశారు. బొగ్గులకి ఈ రోజు కర్ర బొగ్గుకి కిలో కనీసం 10 రూపాయల పైన ఉంది. ఒక్కసారిగా ఈ కర్ర బొగ్గుకు వాల్యూ రావటము, చెట్లు మొద్దులతో పాటు తీసేసి బొగ్గులు కాలటం వల్ల అది ఆ పిచ్చి చెట్లు కూడా దొరికే పరిస్థితి లేదు. తర్వాత ఇలా బొగ్గుల బట్టీలన్నీ కూడా ఒక్కసారిగా మూతపడిపోతా ఉన్నాయి వరుసగా. అందుకని మార్కెట్ గురించి అయితే భయపడాల్సిన పని లేదు. ఇంకోటి ఏంటంటే అత్యంత విలువైన విషయం ఏంటంటే మనకు ప్రకృతి వనరులు రక్షింపబడతాయి. మౌలిక సదుపాయాలకు ఉపయోగపడే ఇలాంటి వస్తువులన్నీ కూడా వాటికి ప్రత్యామ్నాయం ఏదన్నా ఉందంటే కలప ఒకటే. అవి రక్షింపబడతాయి. కలప ఉత్పత్తిదారులు కూడా వాళ్ళు మంచి ఆదాయం లేక వస్తారు. ప్రకృతి పరంగా కూడా మంచిది అవుతుంది సార్.
మలబారు వేప ప్రధాన ఉపయోగం కలప. నేడు కలప అందుబాటులో లేక అనేక పరిశ్రమలు మూతపడుతున్నాయి. అందువల్ల దీని మార్కెటింగ్కు ఇబ్బంది లేదు. అయితే ఇతర కల్ప వృక్షాల కంటే వేగంగా పెరిగే గుణం, అంతకు మించిన అధిక ఆదాయంతో ఈ మలబారు వేప రైతులను అమితంగా ఆకర్షిస్తోంది. మరి దీని సాగు విధానం, ఆదాయ వ్యయాల గురించి రైతు వెంకట సుబ్బారావు మాటల్లో విందామా?
మలబారు వేప మొక్కల్ని విత్తనాల ద్వారా అభివృద్ధి చేస్తారు. దీని విత్తనంపై తోలు చాలా గట్టిగా ఉంటుంది. దీన్ని తొలగించి కొన్ని నర్సరీలు ఈ మొక్కల్ని అభివృద్ధి చేస్తున్నాయి. ఒక్కో మొక్క మార్కెట్ ధర ప్రస్తుతం 20 రూపాయలుగా ఉంది. ఎటు చూసినా 10 అడుగుల దూరంతో మొక్కలు నాటితే ఎకరానికి 450 మొక్కలు అవసరమవుతాయి. అంటే ఎకరానికి 9,000 రూపాయలు మొక్కల నిమిత్తం ఖర్చు పెట్టాలి. 4 నుంచి 6 నెలల వయసున్న మొక్కల్ని నాటటానికి ఎంపిక చేసుకుంటే మంచిదంటారు ఈ యువ రైతు వెంకట సుబ్బారావు.
మొక్క వచ్చేసి మినిమం ఒక హైటు 1 ఫీట్ ఉండేటట్టు చూసుకోవాలి. తర్వాత స్టెమ్ లా ఉండాలి, మంచి ఆరోగ్యమైన మొక్క కావాలి. ఇది ఎక్కువ హైట్ ఉన్నా కానీ అంత ఉపయోగం అయితే కాదు. 1 నుంచి 1.5 ఫీటు హైట్ ఉన్న మొక్క అయితే సరిపోతుంది. తర్వాత ఈ మొక్క వచ్చేసి మెయిన్ గ్రేడింగ్ మంచి తీసుకోవాలి. నాసు మొక్క ఏదో డబ్బులు ఒక రూపాయి తక్కువ అవుతుందని నాసు మొక్క తీసుకున్నందువల్ల మనకి ఎటువంటి పరిస్థితులలో కూడా హైట్ చక్కగా వెళ్ళదు ఒకటి. తర్వాత దీంట్లో అనేక రకాల కల్తీలు ఉన్నాయి మొక్కలలో. దీంట్లో వచ్చేసి ఇది Melia Dubia అండి. Melia Dubia కాకుండా ఇందులో లైలిక్ అనేది ఒకటి ఉంటుంది. అది మనకి లావు ఎక్కువ రాదు, ప్లస్ చక్కగా వెళ్ళే అవకాశం లేదు, బ్రాంచెస్ ఎక్కువ వస్తుంది. Melia Dubia అనేది ఒరిజినల్ మొక్క కావాలి, గ్రేడింగ్ మొక్క కావాలి. అప్పుడే మనము మంచి తోటను పెంచగలము.
మలబారు వేపని అన్ని రకాల భూముల్లోనూ పెంచుకోవచ్చు. కొండ భూముల్లో పెరుగుదల తక్కువగా ఉన్నా దీర్ఘకాలంలో మంచి ఫలితాలు సాధించవచ్చు. యాజమాన్యం అత్యంత సులభం అంటారు ఈ యువ రైతు.
ఇది ఫస్ట్ లోతు దుక్కి వేయించుకోవాలండి. మలబార్ వేప వేయాలనుకున్నప్పుడు కంపల్సరీ ప్లవ్ కానీ పెద్ద నాగలు కానీ లోతు దుక్కి వేయించుకున్నప్పుడు ఏరు ఫ్రీగా భూమిలోకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కోకరేట్ ఎక్కువ ఉంటుంది దీనికి. కోకటేరు వచ్చేసి 2.5 నుంచి 3 అడుగులు లోతులుగా వెళ్తుంది. సైడ్ ఏర్లు వచ్చేసి ఆహారము నీళ్లు ఎత్తుకుంటూ సైడ్ ఏర్లు బాగా భూమిలోకి లూజుగా ఉంటేనే మట్టి మొక్క ఎక్కువ హైట్ వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. తర్వాత కంపల్సరీ మొక్క నాటేటప్పుడు మొక్క మొక్కకి సాలు సాలుకి 10 అడుగులు డిస్టెన్స్ ఉండాలి. 10 అడుగులు ఉన్నప్పుడు ఏంటంటే ట్రాక్టర్ ఫ్రీగా తిరుగుతుంది. ఇంటర్ కల్టివేషన్ కి ఎండ వెలుతురు గాలి అన్నిటికి కూడా బాగుంటుంది. మొక్క ఎక్కువ ఎదుగుదలకు బాగా ఉపయోగపడుతుంది. తర్వాత మొక్క నాటేటప్పుడు కంపల్సరీ ఒక అడుగులోతు గుంత తీయాలి. ఎకరాకు 2 కిలోలు గుళికలు, 150 నుంచి 200 కిలోలు వర్మి కంపోస్టు, ఒక హాఫ్ కేజీ వచ్చేసి బ్లైటాక్స్ పౌడర్, ఈ మూడు విడిగా మొత్తం కలుపుకొని ఒక చెట్టుకు వచ్చేసి ఒక పావు కిలో నుంచి హాఫ్ కిలో వరకు వేయాలండి, గుంతలు వేయాలి. 2 నుంచి ఒక 5 లీటర్ల వరకు నీళ్లు పోసి మొక్క కవర్ తీసేసి నిట్ట నిలువుగా నాటుకోవాలి. నాటిన తర్వాత మనం ఒక వారం రోజులలో వర్షం పడితే పర్లేదు, లేకుంటే చాలు కానీ లేదా డ్రిప్ ద్వారా కానీ నీళ్లు అందించేటట్టు చూడాలి. ఒక మొక్కకు వచ్చేసి చిన్న మొక్కప్పుడు 5 నుంచి 10 లీటర్ల నీళ్లు ఎర్ర నేల అయితే వారం నుంచి 10 రోజులకు ఒకసారి ఇవ్వాలి. నల్ల నేల అయితే 15 రోజుల నుంచి 20 రోజులకు ఒకసారి ఇస్తే సరిపోతుంది.
ఒక 2 ఇంచు వాటర్ తోటి ఒక 10 నుంచి 15 ఎకరాలు సాగు చేయొచ్చు డ్రిప్ ద్వారా. అయితే మొక్కలు వేసుకునేటప్పుడు వీలైనంత వరకు తొలకర్లలో వర్షాల టైంలో వేసుకుంటే మనతో పని లేకుండా మొక్క ఎక్కువ హైట్ రావడానికి అవకాశం ఉంటుంది. మెయిన్ దీనికి ఏంటంటే ఎరువుల విషయంలో దీనికి ఎటువంటి రసాయన ఎరువులు వాడాల్సిన అవసరం లేదు. రసాయన ఎరువు వచ్చేసి మనకి ఎంత మంచి మందైనా కానీ అది 1 మంత్ 2 మంత్స్ దాంట్లో పవర్ ఉంటుంది, ఆ తర్వాత ఏముండదు. ఇలాంటి లాంగ్ టర్మ్ క్రాప్స్ కి ఎక్కువ సంవత్సరాలు ఉండేది కాబట్టి పశువుల ఎరువు అవసరము. చిన్న మొక్కప్పుడు 10 నుంచి 20 కేజీల వరకు పశువుల ఎరువు చెట్టు మొదట్లో వేసేసి మట్టిలో కలిపేటట్టు చేయాలి. వర్షాల టైంలో కొంచెం బాగా తేమ ఉన్నప్పుడు చేయాలి. తర్వాత 2-3 సంవత్సరాల తర్వాత మధ్యలో ఎక్కడ వేసుకున్నా కానీ మొక్కలు లాక్కుంటుంది, ఏరు వ్యవస్థ బాగా విస్తరించి ఉంటుంది కాబట్టి 2 సంవత్సరాలు ఫస్ట్ హైట్ పెరిగేటప్పుడు ఈ మొక్క మొదట్లో కానీ చేలో కానీ గడ్డి పడకుండా చూడాలి. లేబర్తో కూడా పెద్దగా అవసరం లేదు, ఎరువులో అవసరం లేదు, పురుగు మందు కానీ తెగులు మందు అవసరం లేదు.
ఎర్రచందనం, టేకు మొక్కలలాగే మలబారు వేపలో పక్క కొమ్మలు ఎక్కువగా వస్తాయి. వీటిని ఎప్పటికప్పుడు తీసేస్తే మొక్క నిటారుగా పెరిగి కాండం త్వరగా ఊరుతుంది. లేకపోతే పక్క కొమ్మలు బలపడి కాండం సైజు తగ్గిపోతుంది.
ముఖ్యమైన విషయం ఏంటంటే బ్రాంచెస్ తీసేయటము. మెయిన్ ఆకు రెమ్మకి మెయిన్ స్టెమ్కి మధ్యలో పిలకలు వస్తుంది. ఆ పిలకలు లేతగా ఉన్నప్పుడే ఒక 10 అడుగుల వరకు చేతితో తీసేయచ్చు. ఆ తర్వాత గడికట్టుకి పెద్ద గడికట్టుకి కొడవలు కట్టుకొని మెత్తగా ఉంటే చింపులు గట్ట అన్నా కానీ కింద పడిపోతుంది. విడిగా ఉన్నప్పుడు మాత్రం ఆకు రెమ్మలు తీయాల్సిన అవసరం లేదు. ఆకు రెమ్మలు మొత్తం ఆహారం చెట్టు లాక్కున్న తర్వాత వాటిని రిలీజ్ చేసేస్తుంది. తర్వాత మినిమం మనము మలబార్ వేప అనేది 25 అడుగుల వరకు బ్రాంచెస్ తీసేస్తే మెయిన్ స్టెమ్ మనకి మినిమం ఒక 24 అడుగుల వరకు, అంటే ప్లేవుడ్కి వచ్చేసి ఒక ప్రతి 6 అడుగులకు ఒక ముక్క వీలవుతుంది. అంటే 4 ఆర్లు 24 అడుగుల వరకు కూడా మనం 24 అడుగుల పైన మనము మెయిన్ స్టెమ్ను పెంచేటట్టు చూసుకోవాలి. తర్వాత అన్నిటికన్నా ముఖ్యంగా ఇది 25 నుంచి 40 అడుగుల వరకు హైట్ పెరుగుతుంది కాబట్టి ఇది ఏమన్నా తుఫాన్ల గాళ్ళకి పాడైపోద్దేమో, చెట్టు పడిపోద్దేమో అనే భయాలు చాలా మందికి రైతులకు ఉంటుంది. ఇది ఎటువంటి అంటే తల బరువు తక్కువ, ఈ చెట్టుకి కొమ్మలు తక్కువ ఉంటుంది, బ్రాంచెస్ కూడా అంత ఎక్కువ రావు కాబట్టి ఈ చెట్టు ఎప్పుడు కూడా ఈ తుఫాన్లకి గాళ్ళకు పడే అవకాశమే లేదు. మనం ధైర్యంగా దీన్ని సాగు చేయటం, ఎటువంటి ఇసుక నేలైనా సముద్ర ఒడ్డైనా కానీ దీనికి ఎటువంటి నష్టం లేదు రైతులకి.
మలబారు వేపలో మొక్క పెరుగుదలని బట్టి ఆదాయం ఉంటుంది. చెట్టు ఎంత లావుగా ఊరితే అంత నాణ్యమైన కలప లభిస్తుంది. చెట్టులో చేవ అభివృద్ధి చెందేందుకు 6 నుంచి 7 సంవత్సరాలు పడుతుంది. ఆ తర్వాత నుంచి పెంపక కాలాన్ని బట్టి చెట్టులో చేవ గణనీయంగా వృద్ధి చెందుతుంది. చేవ పెరిగే కొద్దీ నాణ్యత పెరిగి కలప యొక్క జీవితకాలం మరింత పెరుగుతుంది. వాణిజ్యపరంగా సాగు చేసినప్పుడు కాండం చుట్టుకొలత కలప మార్కెటింగ్కి అనుగుణంగా పెరిగినప్పుడు వెంటనే మార్కెట్కి తరలిస్తే ఆ తర్వాత వచ్చే పక్క పిలకల ద్వారా మరో పంట తీసుకునే వెసులుబాటు రైతుకు ఏర్పడుతుంది. తోటలో చేపట్టే యాజమాన్యాన్ని బట్టే చెట్ల పెరుగుదల ఉంటుందనే విషయాన్ని రైతులు తప్పనిసరిగా గ్రహించాలంటారు సుబ్బారావు.
తర్వాత అన్నిటికన్నా ముఖ్యంగా ఏంటంటే దీన్ని చెట్టు మినిమం మనము ఒక 4 అడుగులు చుట్టుకొలత వచ్చేటట్టు పెంచాలి. ఈ సంవత్సరాలు లెక్కేసుకునే కాదు, మెయిన్ సైజు మనం ఎంత లావు వస్తే దీనికి మంచిగా ఉపయోగపడుతుంది. మెయిన్ దీని మార్కెట్ ఏంటంటే మన టార్గెట్ కలప మార్కెట్లో plywood, furniture, building material, packing material, firewood ఈ అన్నిటికి కూడా ఉపయోగపడేది కాబట్టి ఎంత సైజు ఎక్కువ వస్తే మినిమం ఒక 4 అడుగులు చుట్టుకొలత దాటిపోయి 20-25 అడుగులు హైట్ వచ్చిందంటే ఒక చెట్టు వచ్చేసి ఒక టన్ను వరకు వచ్చే అవకాశం బరువు ఉంది.
ఇది 8 సంవత్సరాల చెట్టు, 7.5 అడుగు చుట్టుకొలుతుంది. ఇక్కడ నుంచి 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8 సంవత్సరాలకి 7.5 అడుగు చుట్టుకొలత వచ్చింది.
ఇది వచ్చేసి దారబంద్రపు నిలువు సార్. దారబంద్రపు నిలువుకి వచ్చేసి మినిమం మనకి 6 అడుగులు చుట్టుకొలుతుండి ఒక 20 అడుగులు పైన ఉంటే 2 దారబంద్రాల సట్టాలు అవుతుంది. ఇది వచ్చేసి మంచి క్వాలిటీ అనమాట. ఈ మందంలో 6, 4 మందంలో చేసుకున్నా కానీ మనకి ఒక 2.5 దారబంద్రపు చట్టాలు అవుతుంది. ఇది మినిమం అంటే దారబంద్రపు నిలువ వచ్చేసి ఇవాళ ఒక మంచి చట్టము తక్కువలో తక్కువ అనగానే 5,000 ఉంది. అంటే ఒక చెట్టు 6 అడుగులు మినిమం చుట్టుకొలత పెంచి మనం కటింగ్ చేసుకుని అమ్ముకుంటే ఒక 12,000 రూపాయలు ఒక చెట్టు నుంచి రావడానికి అవకాశం ఉంది. ఈ క్వాలిటీ 300 సంవత్సరాలు కూడా ఇది ఎటువంటి చెక్కు చెదరకుండా నిలువ ఉంటుంది. ఇది తలుపు చెక్కగా చాలా క్వాలిటీ ఉంటుంది సార్. మినిమం ఒక 7 నుంచి 8 సంవత్సరాలు ఉంటాయి. ఇది అడుగున్నర ఎడల్పు వచ్చే చెక్క వస్తుంది. మినిమం 6 అడుగులు చుట్టుకొలత రావాలి. ఇది మీకు ఎన్ని సంవత్సరాలు ఉన్నా ఇది పాడైపోవటం ఉండదు. తలుపు చెక్కలు అనేది ఈ రోజు అంతా కూడా ప్లైవుడ్, ప్లాస్టిక్, ఐరన్ వచ్చేసాయి. ఒరిజినల్ చెక్క అనేది మనకు చాలా క్వాలిటీ వస్తుంది.
యువ రైతు సుబ్బారావు ప్రత్యక్ష అనుభవం, అంచనాల మేరకు 4 నుంచి 6 అడుగుల చుట్టుకొలత కలిగిన ఒక్కో చెట్టు నుంచి 10 నుంచి 12 వేల ఆదాయం పొందవచ్చు. అంటే ఎకరానికి 460 చెట్లు నాటితే 7 నుంచి 8 సంవత్సరాల వ్యవధిలో 46 లక్షల ఆదాయం వచ్చే వీలుంది. కనీసంగా చెట్టుకి 5,000 ఆదాయం వచ్చినా నికర ఆదాయం 20 లక్షలకి తగ్గదు. ప్రస్తుత మార్కెట్లో వంట చెరకు విలువ టన్ను 2,500 రూపాయలుగా ఉంది. ఈ లెక్కను చూసినా ఎకరానికి 7 నుంచి 8 లక్షల ఆదాయం వచ్చే వీలుంది. త్వరగా పెరిగే గుణం, అధిక కలప దిగుబడి, ప్రస్తుత మార్కెట్ డిమాండ్ దృష్ట్యా ఈ కలపజాతి వృక్షం రైతుల పాలిట కలపతరువే అంటున్నారు రైతు సుబ్బారావు.
కలప అనేది ఎప్పుడు కూడా విలువైంది. మలబార్ వేప సాగు చేసే ప్రతి రైతు కూడా చాలా ధైర్యంగా ఉండొచ్చు. ఎందుకంటే దీనికి పోటీ వచ్చే అవకాశం లేదు. ఈ అడవులు తగ్గిపోవటము, కలప లేకపోవటం అనేది ప్రపంచ సమస్య ఇది.
ఎన్నో దేశాల్లో అసలు అడవులు నరకనివ్వట్లేదు. చెట్టు పెంపకం ఒకటే కానీ ప్రకృతి పరంగా పెరిగిన చెట్టును కొట్టడానికి అవకాశం లేదు. ఈ రోజు ఆఖరికి సామిళ్ళ దగ్గర కట్ చేసిన పౌడర్ తో బ్రిక్స్ చేస్తే ఇలా టన్ను 6,000 రూపాయలు ఉంది. ఇవాళ ఫైర్ బ్రిక్స్ కావచ్చు, తర్వాత మాయిచర్ బ్రిక్స్ కావచ్చు, ఇలాంటి అనేక బై ప్రొడక్ట్స్ కూడా వచ్చాయి. ఈ రోజు మనకు మార్కెట్ అయితే ప్రాబ్లం ఎప్పుడు ఉండదు. అందుకని ఈ మలబార్ వేప పెంపకానికి ప్రతి రైతును కూడా ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది. ప్రకృతి పరంగా పెరిగిన చెట్టును ఏ చెట్టును కొట్టొద్దు. కలప కావాల్సిన రా మెటీరియల్ మనం పండించి ఇచ్చేదానికి మలబార్ వేపని రైతులని ప్రోత్సహించినట్టయితే ప్రకృతి అడవులు నాశనం అవ్వకుండా ఉంటుంది, వర్షాలు ఎక్కువ పడటానికి అవకాశం ఉంది, పొల్యూషన్ తగ్గుతుంది, మంచి ప్రాణవాయువు అందుతుంది, ఇది అనేక రకాల ప్రాబ్లమ్స్ తగ్గిపోతుంది.
చూశారుగా మలబారు వేప సాగు ఎంత ఆశాజనకంగా ఉందో. ఈ కలప వృక్షం కేవలం ఒకసారి వేసి తీసేసే పంట కాదు. దీనిని 7 లేదా 8 సంవత్సరాలకి నరికిన తర్వాత దీని వేరు మూలం నుంచి అభివృద్ధి చెందే పిలకల ద్వారా మరో 2 పంటలు తీసుకోవచ్చు. ఒకవేళ చెట్లు పెరిగేందుకు 10 సంవత్సరాల సమయం తీసుకున్నా దీని సాగులో నష్టం లేదనే భరోసా రైతు కొండ్రు వెంకట సుబ్బారావు అనుభవాల ద్వారా తెలుస్తోంది. మలబారు వేపని తాను సాగు చేయడమే కాదు, నలుగురు రైతులకి ఈ కలపజాతి వృక్షం పట్ల అవగాహన కల్పించేందుకు ఈ యువరైతు చేస్తున్న కృషి అభినందనీయం.